బల్లు బల్లు ఏంది నా పేరేందా? చెప్పినా కదా బల్లు. నా గర్ల్ ఫ్రెండ్ని దేంతో చంపినానా? కత్తితో. కత్తితో గొంతు జప్ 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 అని కోసి చంపి పారనూకినా. ఎందుకు చంపినానా? మోసం చేసింది, లవ్లో మోసం చేసింది. లవ్లో మోసం చేస్తే సంపి పారనూకుడే, గదే శిక్ష. ఫ్రెండ్స్ అయినా లవర్స్ అయినా మోసం చేసిందనుకో సంపుడే సంపుడు. బల్లు సంజయ్ దత్ ఫ్యాన్ ఇక్కడ. ఏంది సంజయ్ దత్ని సినిమాలో ఎన్కౌంటర్ చేసిండు, కానీ నన్నెందుకు చేస్తారు? నేను చేసింది ఒకటే మర్డర్. పది మర్డర్లు చేస్తే ఎన్కౌంటర్ చేస్తారు. నేను పది మర్డర్లు చేసినాను అనుకో నన్ను బి ఎన్కౌంటర్ చేస్తారు, నాకు తెలియదా? బల్లు సంజయ్ దత్ ఫ్యాన్ ఇక్కడ. ఏంది? ఏ నా ఫ్యామిలీ జోలికి వచ్చిందనుకో బాంబులేసి లేపేస్తా. బాంబులు ఎట్లా తయారు చేయాలనో తెలియదా? కంప్యూటర్ కంప్యూటర్ మీద గిట్ల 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 టైప్ చేసామనుకో బాంబులు ఎట్లా తయారు చేయాలో గదే నేర్పిస్తుంది. నేర్చుకుంటా బాంబులు వేస్తా లేపేస్తా. ఏయ్ నా ఫ్యామిలీ జోలికి వచ్చినా ఏలు చూపినా ఏలు నరికేస్తా, చెయ్యిని కూడా నరికేస్తా. బల్లు సంజయ్ దత్ ఫ్యాన్ ఇక్కడ. ఆ మస్తు సార్లు చూసిన సినిమాని. ఇలా అంటుంది నేను కాదు, వాడు. తన ప్రియురాల్ని దారుణంగా హత్య చేసి పోలీసుల ముందు ఎటువంటి భయం లేకుండా ఎలా మాట్లాడుతున్నాడో మీరు కూడా చూడండి.
तेरा
बल्लू।
बल्लू क्यों हत्या की, क्या मामला था?
आ क्यों हत्या करी? मोहब्बत में धोखा दे दिया, और धोखे देने की सजा एक ही है, सिर्फ मौत।
अच्छा। अच्छा,
काट डाली गर्दन।
तुमने गर्दन काट दी उसकी?
जी, चाकू से।
किस चीज़ से काटी? अच्छा।
ढाई साल की कमाई खाई मेरी पूरी, और दूसरे यार से फंस गई।
हाँ। हाँ।
मोहब्बत में धोखा दे दिया, बर्दाश्त नहीं हुई अपने को।
अच्छा, कौन सी फिल्म देख के करा ये कांड?
बल्लू संजय दत्त फैन हूँ संजय दत्त का सर मैं। हाँ और बिल्लू सांडा तो मर गया, एनकाउंटर कर दिया उसका।
पता बिल्लू संडा कहाँ है इस वक्त? हाँ। अच्छा।
और क्या, मेरा का एनकाउंटर कोई होगा भाई? एक मर्डर कराए मैंने तो दस मर्डर कोई करे, जब दस मर्डर करूँगा तो मेरा भी एनकाउंटर हो जाएगा, ख़त्म बात।
हम्म। हम्म। अच्छा, तो मोहब्बत में धोखा दिया तुमने, मार दिया।
इससे क्या बात है। और क्या, मोहब्बत में धोखा देवे या दोस्ती में धोखा देवे, मैं तो उसे भी मार दूंगा, दोस्तों को भी मार दूंगा।
अच्छा, क्या बनना है आगे चल के, क्या करना है?
और क्या, क्या बनना आगे चल के, ये तो सजा काटने के बाद में पता लगी क्या बनना आगे जाके, अच्छा बनना है या बुरा बनना।
हाँ। हाँ।
जितना भी बदले ले में ना, जितने भी बदले ले में ना बंटवारे ले में मिस्त्री सिर्फ। अगर मेरे घर वालों के ऊपर आँच भी आई ना तो घर ना उड़ा दूंगा बम से, समझ लो। हाँ, सबको मार दूंगा लोंडिया चोदों को।
बम बनाना आवे तेरे पे? बम बनाना आवे तेरे पे?
बम बनाना तो ना आता, सीख जम्मा कोई बात ना, टैंक रोज ऐसी चीज़ है, सीख जम्मा। कंप्यूटर चलाना सीख जाते हैं। हाँ तो मैं भी सीख जम्मा। घर वालों पे उंगली नहीं होनी चाहिए, उंगली उठाने नहीं चाहिए कोई भी। जितने घर वालों पे उंगली उठाई उसकी उंगली काट डालूंगा।
చూశారు కదా, వాడి అసలు పేరు మొహమ్మద్ అద్నాన్, బులంద్షహర్ ప్రాంతానికి చెందినవాడు. సంజయ్ దత్ అంటే పిచ్చి, hard core fan. Bollywood hero Sanjay Dutt నటించిన khalnayak అన్న సినిమాని ఎన్నోసార్లు చూశాడు. ఆ సినిమాలో సంజయ్ దత్ బల్లు అనే క్యారెక్టర్ పోషించాడు. వీడు ఆ సినిమాను చూసి చూసి ఆ బల్లు క్యారెక్టర్ని తనలో నరనరాన జీర్ణించేసుకున్నాడు. ఇక అప్పటి నుంచి వీధిలో నాయక్ నహీ khalnayak హూమై అంటూ ఆ పాట పాడుకుంటూ తిరుగుతూ ఉండేవాడు. వీడికి అదే ప్రాంతానికి చెందిన అస్మా అన్న మహిళతో పరిచయం ఏర్పడింది. అస్మా వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలు, ఈ అద్నాన్ ఉరఫ్ బల్లు వయస్సు ఇరవై సంవత్సరాలు. వీళ్ళిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారింది. అస్మాకి ఆల్రెడీ పెళ్ళైంది, భర్త కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరూ గత రెండున్నర ఏళ్ల నుంచి live in relation live in రిలేషన్షిప్లో ఉన్నారు. అయితే అస్మా ఒక పేద మహిళ. వీళ్ళ పరిచయమైన కొత్తలో అస్మా దగ్గర ఒక చిన్న ఫోన్, డబ్బా లాంటి ఫోన్ ఉండేది. ఆ ఫోన్ చూసిన ఈ అద్నాన్ ఉరఫ్ బల్లుకి అదేంది సంజయ్ దత్ ఫ్యాను బల్లు నా గర్ల్ ఫ్రెండ్కి అటువంటి డబ్బా ఫోన్ అని పదివేల రూపాయలు ఖర్చు చేసి ఒక మంచి స్మార్ట్ ఫోన్ స్మార్ట్ ఫోన్ కొని తన గర్ల్ ఫ్రెండ్కి కానుక ఇచ్చాడు. ఇక అప్పటి నుంచి ఎప్పుడు ఫోన్ చేసినా అస్మా ఫోన్ ఎంగేజ్ చేస్తూ ఉండేది. దాంతో ఈ అద్నాన్ ఉరఫ్ బల్లు అన్న వాడిలో అనుమానాలు కలిగాయి. ఏంటిది అసలే ఇక్కడ బల్లు సంజయ్ దత్ ఫ్యాను, పదివేల రూపాయలు ఖర్చు పెట్టి ఫోన్ కొనిస్తే ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయాలి, అటువంటిది ఎంగేజ్ వస్తుంది అంటే ఎవరితోనైనా మాట్లాడుతుందా, ఎవరితోనైనా ఎఫ్ఐఆర్ పెట్టుకుందా అన్న అనుమానాలు ఈ అద్నాన్ అన్న వాడిలో కలిగాయి. ఆ అనుమానాలు కాస్త రోజు రోజుకి పెరిగిపోయి పెనుభూతంలా తయారయ్యాయి. ఒకరోజు ఈ అద్నాన్ ఉరఫ్ బల్లు అన్నవాడు తన గర్ల్ ఫ్రెండ్ అస్మా ఫోన్ చెక్ చేస్తే మూడు నాలుగు నంబర్లు కనిపించాయి. అంటే నేను అనుకున్నది నిజమే, ఇది వేరేవాడు ఎవరితోనో మాట్లాడుతుంది, ఎవరితోనో సంబంధం పెట్టుకుంది అని కసి కోపం వీళ్ళు బాగా పెరిగిపోయాయి. దాంట్లో ఇక వీళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా శ్మశానం దగ్గర కలుసుకునేవారు. ఎవరైనా లవర్స్ పార్కుల దగ్గర ఇంకెక్కడైనా కలుసుకుంటారు, కానీ వీళ్ళు ఇద్దరూ దయ్యాలుగా శ్మశానం దగ్గర కలుసుకునేవారు. అది వాళ్ళ లవర్ స్పాట్. ఒక రోజు అంటే మంగళవారం రోజు ఈ అద్నాన్ ఉరఫ్ బల్లు అన్నవాడు తన గర్ల్ ఫ్రెండ్ని రా మాట్లాడుకుందామని శ్మశానానికి పిలిచాడు. అస్మా శ్మశానం దగ్గరికి వచ్చింది. అప్పుడు ఈ బల్లు తన గర్ల్ ఫ్రెండ్తో, ఏంటి నీకు పదివేల రూపాయలు పెట్టి ఫోన్ కొనిస్తే ఎప్పుడు ఫోన్ చేసినా ఎంగేజ్ వస్తుంది, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరితో సంబంధం పెట్టుకున్నావు అని తన గర్ల్ ఫ్రెండ్తో గొడవ పడ్డాడు. ఆ గొడవ కాస్త పెరిగి పెద్దదైంది. తన వెంటే తెచ్చుకున్న కత్తితో అస్మా మీద దాడి చేసి పొడిచి గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత పదివేల రూపాయలు ఫోన్ తీసుకుని అక్కడి నుంచి పారిపోయాడు. ఈ హత్య విషయం తెలుసుకున్న పోలీసులు ఎవరిదని ఆరా తీస్తే అస్మాదని తెలిసింది. అస్మా ఎవరెవరితో తిరిగింది అని పోలీసులు ఆరా తీస్తే ఈ అద్నాన్ ఉరఫ్ బల్లు గురించి తెలిసింది. దాంతో పోలీసులు బల్లుని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే వాడు ఏ విధంగా సమాధానాలు చెప్పాడో, ఏ విధంగా ఒక ఉన్మాదిలాగా, ప్రేమోన్మాదిలాగా, సైకో శాడిస్ట్ లాగా ఎలా తయారాడో మీరందరూ చూశారు. ఇలా ఒక సినిమా చూసి అందులోని క్యారెక్టర్లు నిజమనుకుని అవే జీర్ణం చేసుకుంటే ఏ విధంగా తయారవుతారో వీడొక ఎగ్జాంపుల్గా మనం అందరము అర్థం చేసుకోవచ్చు. సినిమాలు అన్నవి ఒక ఎంటర్టైన్మెంట్గా తీసుకోవాలి. కాలక్షేపానికి వెళ్ళి చూసి వచ్చేయాలి తప్పితే అందులో ఉన్న క్యారెక్టర్లు నిజము. హీరో పది మందిని తంతే గాల్లోకి ఎగురుతారు, సుమోలు పదిలో గాల్లో లెగుస్తాయి, బస్సులు లారీలు ఇవన్నీ కూడా హీరోలు ఆపేస్తుంటారు. కానీ హీరో కాలర్ కూడా చొక్కా కూడా నలగదు. కానీ నిజ జీవితంలో పిల్లిని చూసినా బల్లిని చూసినా భయపడే హీరోలు చాలామంది ఉంటారు. కాబట్టి వాళ్ళని ఒక మనుషుల్లాగా చూసి జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం సినిమాకి వెళ్ళి బయటకు వచ్చేయాలి తప్పితే వాళ్ళని ఏదో దేవుళ్ళలాగా ఆరాధిస్తూ నెత్తిన పెట్టుకుంటే ఎటువంటి ఉపయోగం ఉండదు. వీడిలాగా ఒక సైకోలాగా తయారవుతారని మనం అందరం అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం వీడి మీద కేసు అది నమోదు చేసి జైల్లో పెట్టారు. ఇక జీవితాంతం ఈ బల్లు ఉరఫ్ మొహమ్మద్ అద్నాన్ అన్నవాడు ఊచలు లెక్క పెట్టుకుంటూ నాయక్ నహీ కల్ నాయక్ అని పాటలు పాడుకుంటూ జీవితాంతం గడపాల్సిన పరిస్థితిని తెచ్చుకున్నాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి అని సూచిస్తూ మరొక క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.